వికారాబాద్ జిల్లా తాండూరు ప్రభుత్వ కాలేజీలో చదువుకోవాలంటే కష్టాలు పడాల్సిందే అనేలా పరిస్థితి తయారైంది. గురువారం కాలేజీలో జరిగిన సంఘటనల వల్ల అయ్యో పాపం అమ్మాయిలు తాండూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇటీవలే 2 కోట్లతో అదనపు గదుల భవనం అందుబాటులోకి వచ్చింది. ప్రారంభం మరుసటి రోజు నుంచి కాలేజీలో కష్టాలు తిష్టవేశాయి. భవనం ప్రారంభమైన తర్వాత గదులకు తాళం తీయకపోవడంతో విద్యార్థులు ఇరుకు గదులనే చదువుకోవాల్సి వచ్చింది. గదులు తెరుచుకున్నా కూడా విద్యార్థులకు ఇబ్బందులు తప్పలేదు. గదులైతే ఉన్నాయి కానీ అందులో కూర్చునేందుకు బెంచీలు ఏర్పాటు చేయలేదు. నేడు చేస్తారు, రేపు చేస్తారు అనుకున్న విద్యార్థులకు నిరాశ ఎదురైంది. దీంతో గురువారం కాలేజీకి వచ్చిన అమ్మాయిలు పాత భవనంలో ఉన్న కుర్చీలను కొత్త భవనంలోకి మోసుకెళ్లి చదువుకునేందుకు వచ్చిన విద్యార్థులతో పనులు చేయించడం వల్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే విద్యార్థులు తమంతట తామే బెంచీలు ఏర్పాటు చేసుకుంటామని చెప్పినట్లు ప్రిన్సిపాల్ చెప్పడం గమనార్హం.
కాలేజీకి రాలేదు, జీరో బ్యాలెన్స్ ఉంది కాబట్టి మనం లేబర్ని పెట్టే మాకు పర్మిషన్ కూడా లేదు.
ఉమ్. ఉమ్. ఆ స్టూడెంట్స్ పెట్టే పర్మిషన్ ఉందా మీకు?
స్టూడెంట్స్ కాదు సార్, ఎవరు రూమ్ వాళ్ళు తీసుకోమన్నాము. దానికి వేరే ఉద్దేశం ఏం లేదు. ఇప్పుడే ఓపెన్ చేసి ఎవరు పెట్టుకోమన్నాం.
అవును సార్, స్టూడెంట్స్ తోని మోపియొచ్చా?
మోపియచ్చు,
మీకు తెలియదా స్టూడెంట్స్ తోని పని చేపియాలని?
వాళ్ళ రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకుంటారు సార్.
వాళ్ళ రూమ్ అంటే
క్లీన్ కాదు సార్,
వాళ్ళ రూమ్ వాళ్ళు పెట్టుకుంటారు.
పక్క పక్క రూమ్ ఉంటే క్లీన్ చేసుకుంటారు
హాఫ్ కిలోమీటర్ ఉంది.
పక్క రూమ్ మరి అక్కడ
సార్. హాఫ్ కిలోమీటర్ ఉంది, హాఫ్ కిలోమీటర్ అంటే మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వరకు తీసుకెళ్తారు వాళ్ళు.
హాఫ్ కిలోమీటర్ నుంచి
ఒక్కసారి మార్చుకుంటే ప్రాబ్లమే ఉండదు సార్. ఇప్పుడే మీరు పర్మిషన్ అటెండర్స్ లేరు, ఒక్కడే అటెండరు.
అంటే ఇప్పుడు ఇక్కడ అటెండర్స్ లేరా సార్ ఇక్కడ? ఆ.
ఇంకా ఇద్దరు ఎవరు ఉన్నారన్నాడు కదా.
రికార్డ్ అసిస్టెంట్లు వాళ్ళు వర్క్ ఎగ్జామ్ వర్క్ చూస్తున్నారు, అడ్మిషన్ వర్క్ చూస్తున్నారు.
ఇప్పుడు మీరు ప్రిన్సిపల్ సార్, మీకు స్టూడెంట్స్ తోని మోపియొద్దని తెలియదా?
అవును సార్, అదే తెలుసు సార్, తెలిసి తెలియదని కాదు, ఆలోచన మాకు రాలే, మేము మార్చుకోమన్నాం అంతే.
మరి తెలిసి ఎలా చేపిస్తున్నారు మీరు? ఆలోచన మీకు రాలేదు. అదే మీ సార్ వాళ్ళతో మోపియేది ఉండే, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు?
సార్ వాళ్ళు మీరు పొమ్మన్నా సార్, గ్రూప్ సార్లని మీ దగ్గర ఉండి పోండి అన్న పెట్టుకుంటున్నారు.
అవును సార్, అదే అటెండర్స్ లేకపోతే
సార్లు కూడా ఉండాలిగా.
కష్టాలు చూస్తున్నారు.
టీచర్స్ తో మోపియాలి, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు మీరు?
లేడీ లెక్చరర్స్ ఉన్నారు సార్, ఆరుగురు వొకేషనల్ రూమ్లన్నీ.
ఆ, ఆ.
కాబట్టి అది ఇప్పుడే నేను తీసుకోండి సార్, చేంజ్ చేసుకోండి అన్న.
సార్, పిల్లలతోని మీరు మోయించొచ్చా?
మోయించకూడదు సార్, మోయించకూడదు.
మరి ఎందుకు చేస్తున్నారు?
కానీ మీరు వాళ్ళ రూమేగా,
సరే, క్లాస్ రూమ్ నుంచి క్లాస్ రూమ్ అంటే పర్వాలేదు, మోయించ.
అదే క్లాస్ రూమే సార్, college to college కాదు సార్.
కానీ college to college difference ఎంత ఉంది చూడండి.